పూర్వం గంగాపురం అనే గ్రామంలో రామయ్య, లక్ష్మి అనే మధ్యతరగతికి చెందిన దంపతులు నివసిస్తూ ఉండేవారు. వాళ్ళు ఇంటి ఖర్చులు నిర్వహించుకోవడం కోసం వారి ఇంటి ముందే చిన్న తోపుడు బండిపై అన్నం, పప్పు, మజ్జిగ, సాంబారు అమ్ముతూ ఉండేవారు. వారి వద్దకు చిన్న చిన్న కూలి పనులు చేస్తూ ఉండే పనివాళ్ళు, ఆ దారి వెంట వెళ్తూ ఉండే ప్రయాణికులు భోజనాన్ని తక్కువ ధరకే కొనుగోలు చేస్తూ తృప్తిగా తింటూ ఉండేవారు. అందువల్ల వారికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా సవ్యంగా జీవితం సాగిపోతూ ఉండేది. తన కూతుర్ని బాగా చదివించుకోవాలి, ఉన్న దాంట్లోనే కొద్ది కొద్దిగా దానాలు అన్నదానాలు చేస్తూ ఉండాలి అనుకుంటూ ఉంటారు. ఒకరోజు తోపుడు బండిపై అమ్మడానికి లక్ష్మి వంట చేస్తూ ఉంటుంది. ఇంతలో రామయ్య అక్కడికి వచ్చి లక్ష్మితో ఇలా అంటూ ఉంటాడు.
లక్ష్మి, ఈరోజు ఏం చేస్తున్నావు?
పప్పు వండుతున్నానండి.
రోజు పప్పు ఒకే రకంగా వండితే తినేవాళ్లకి అంత రుచించదు. కాబట్టి ఈరోజు మరోలా ప్రయత్నించు.
సరే అండి, అయితే ఈరోజు పప్పు పాలకూర వండుతాను. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది.
సరే, ఈరోజు పాలకూర పప్పు వండు. రేపు మరొక రకంగా టమోటా పప్పు వండు. అలా రోజుకో రకం పప్పు వండేలా చూసుకో.
రామయ్య చెప్పినట్లే లక్ష్మి పప్పు పాలకూర వండుతుంది. రామయ్య లక్ష్మి వండిన వంటలన్నీ తీసుకువెళ్ళి బండి మీద పెట్టుకుని అమ్మడం ప్రారంభిస్తాడు. అక్కడే తినడానికి వచ్చిన వాళ్ళకి రామయ్య ప్లేట్లో భోజనం పెట్టి ఇస్తూ ఉండేవాడు. భోజనాన్ని ఇంటికి తీసుకుని వెళ్ళే వాళ్ళ కోసం లక్ష్మి భోజనాన్ని పొట్లాలు కడుతూ ఉండేది. ఇంతలో ఆ ఊరికి కొత్తగా వచ్చిన ఒక ప్రయాణికుడు సుబ్బయ్య వచ్చి రామయ్యతో ఇలా అంటాడు.
ఏంటి మీరు ఇంటి ముందే వ్యాపారం చేసుకుంటున్నారు? ఇంటికి వచ్చి ఎవరు తింటారు? చూడండి, ఎవరికి ఆకలి వేస్తే వాళ్ళు వచ్చి తింటారు. ఇంకొక విషయం ఏంటంటే, గ్రామం మధ్యలో వ్యాపారం పెట్టాలంటే దానికి తగిన దుకాణం కావాలి. దానికి అద్దె చెల్లించాలి. మా వద్ద ప్రస్తుతం అంత స్తోమత లేదు. అందుకే మేము కొంతమందికి భోజనం తయారు చేసి అమ్ముతున్నాము. అయినా మీరు రోజు ఒకే రకమైన పప్పు వండుతూ ఉంటారంట, ఇంకా ఎవరు వస్తారు రోజు? అందుకే ఇక నుండి రోజుకు ఒక రకమైన పప్పు వండిస్తున్నాను. ఈ రోజు పాలకూర పప్పు. అవునా? అయితే నాకు ఒక ప్లేట్లో అన్నం, పాలకూర పప్పు, కొద్దిగా మజ్జిగ వేసివ్వు.
రామయ్య అతనికి ఒక ప్లేట్లో అన్నం, పాలకూర పప్పు, కొద్దిగా మజ్జిగ వేసి ఇస్తాడు. అది సుబ్బయ్య తిని డబ్బులు ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
వేరే రకంగా పప్పు వండి మంచిదయ్యింది. నేను అనుకుంటూనే ఉన్నాను, ఇలా రోజు ఒకే రకమైన పప్పు వండితే మన దుకాణానికి జనాలు ఎవరూ రారని.
దీనికోసమే కదా ఇన్ని రోజులు ఆలోచిస్తూ ఉన్నాను. లేదంటే మన దుకాణానికి వచ్చేవాళ్ళు రోజురోజుకి తగ్గిపోతూ ఉంటారు. ఇక నుండి ఇలాగే రోజు రకరకాల పప్పులు చేస్తూ ఉండు. మనం అనుకున్నట్టుగా అన్నీ అయితే మనం దాచుకున్న డబ్బులతో ఊరి మధ్యలో చిన్న ఆహారశాల ప్రారంభిద్దాం. దానిలో అప్పుడు అన్ని రకాల కూరలు వండి పెడదాం.
అలా కొన్ని రోజులు గడుస్తూ ఉంటాయి. కొన్ని రోజుల తర్వాత
ఇలా మనం ఎన్ని రోజులు పప్పు అన్నం మాత్రమే అమ్ముతూ ఉంటాం? అసలు వ్యాపారం కూడా సరిగ్గా సాగడం లేదు.
అవును గాని ప్రస్తుతం మన దగ్గర హోటల్ ప్రారంభించే అంత ధనం మన దగ్గర లేదు. కాబట్టి మరి కొద్ది రోజులు ఇలాగే వ్యాపారం చేయక తప్పదు. మనం కూడబెడుతున్న డబ్బు సరిపోదు.
అది విని లక్ష్మి మౌనంగా ఉండిపోతుంది.
నువ్వేమీ దిగులు పడకు లక్ష్మి, మరి కొద్ది రోజుల్లోనే మనం ఊరి మధ్యలో ప్రారంభిద్దాం. దాచిన డబ్బులన్నీ బీరువాలోనే ఉన్నాయి, నీకు తెలుసు కదా. ఇంకా కొద్దిపాటి డబ్బు మాత్రమే దాచుకుంటే సరిపోతుంది. అప్పుడు నువ్వు అనుకున్నట్టు మనం పెద్ద హోటల్ ప్రారంభించవచ్చు.
సరే, నేను అర్థం చేసుకున్నాను. ముందు వండినవన్నీ తీసుకెళ్ళి బండిపైన పెట్టండి, నేను వచ్చేస్తాను.
రామయ్య లక్ష్మి వండిన పదార్థాలన్నీ తీసుకుని బండిపైన పెడతాడు. తమ బండి వద్దకు వచ్చేవారి కోసం వేచి చూస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడికి మాసిపోయిన బట్టలతో ఒక ముసలి వ్యక్తి అక్కడికి వస్తాడు.
అయ్యా, మాకు బాగా ఆకలేస్తుంది. నా భార్య రాత్రి నుంచి ఏమీ తినలేదు. నా భార్య కోసం కొద్దిగా ఆహారాన్ని ఇస్తారా? నా దగ్గర మీకు ఇవ్వడానికి డబ్బులు ఏమీ లేవు. నాకు ఒక ప్లేటు భోజనం ఇవ్వగలరా దయచేసి? అయ్యో తాత, అందులో ఏముంది, నేను ఇప్పుడే ఇస్తాను. నా దగ్గర డబ్బులు లేవు మీకు ఇవ్వడానికి.
అది విని రామయ్య ఆ ముసలాయన్ని పైనుంచి కింద వరకు ఒకసారి చూస్తాడు. రామయ్య వెంటనే ఒక ప్లేట్లో భోజనం పెట్టి ఆ తాతకి ఇస్తాడు.
దయచేసి ముందు మీరు ఇది తినండి. మీరు తిన్న తర్వాత మీకు మరొక ప్లేట్లో మీ భార్యకు భోజనం ఇస్తాను.
ఆ భోజనం పూర్తిగా తినేసిన ఆ తాత మరలా రామయ్యను ఇలా అడుగుతాడు.
చాలా ఆకలిగా ఉంది, మరి కొద్దిగా అన్నం ఉంటే పెట్టండి.
అని అడగడంతో రామయ్య సంతోషంగా అతనికి మరికొద్ది భోజనం పెడతాడు.
ఇంకా మీకు ఏమన్నా కావాలంటే చెప్పండి, కడుపు నిండా తినండి.
ఆ తాత భోజనం చేసిన తర్వాత అతనికి ఒక భోజనం మూట ఇస్తాడు రామయ్య. అది తీసుకుని ఆ తాత వెళ్ళిపోతాడు. ఇదంతా అక్కడే ఉండి చూస్తున్న లక్ష్మి రామయ్య వద్దకు వచ్చి ఇలా అంటుంది.
అదేంటండి, ఆయన డబ్బులు ఇవ్వకుండా వెళ్ళిపోతున్నాడు?
ఆయన దగ్గర డబ్బులు లేవని నాకు ముందే చెప్పాడు. అయినా మనకి మరేం పర్వాలేదు. మనం అన్నాన్ని వృధా చేయడంలో తప్పు ఉంది. కానీ ఇలా ఆకలితో ఉన్న వాళ్ళకి అప్పుడప్పుడు సహాయం చేస్తూ ఉండాలి. అప్పుడే మనం ఎప్పుడైనా కష్టాల్లో ఉంటే ఆ దేవుడు రక్షిస్తాడు. దీని గురించి నువ్వేమీ ఆలోచించకు. మనం ఎన్నిసార్లు ఎంతమందికి ఇలా ఉచితంగా కడుపు నిండా భోజనం పెట్టలేదు.
అది విని లక్ష్మి ఎంతో సంతోషపడుతుంది. నా భర్త ఎంత మంచివాడో అని ఆనందపడుతుంది. అలా వారి వ్యాపారం సాగిస్తూ ఉంటారు. కొన్ని రోజుల తర్వాత ఒకరోజు రాత్రి రామయ్య ఇంట్లో దొంగపడి వాళ్ళు దాచుకున్న డబ్బంతా మరియు వంట సరుకులు పట్టుకుని వెళ్ళిపోతాడు. తర్వాత రోజు ఉదయాన్నే రామయ్య లక్ష్మి లేచి చూసేసరికి దొంగతనం జరిగిన విషయాన్ని గ్రహిస్తారు.
అయ్యో దేవుడా, ఇలా జరిగిందేంటి? మనం ఇప్పుడు ఏం చెయ్యాలి? ఆ దొంగకి మనిల్లే దొరికిందా? ఇలా అయితే మనం ఎలా బ్రతుకుతాం? ఒక పైసా కూడా విడిచిపెట్టకుండా తీసుకెళ్ళిపోయాడు.
అది విని రామయ్య కూడా చాలా బాధపడిపోతాడు. తన మనసులో తాను ఇలా అనుకుంటాడు.
దాచిన డబ్బులతో ఊరి మధ్యలో వ్యాపారం ప్రారంభిద్దామనుకుంటే ఆ దొంగ మొత్తం దోచుకుపోయాడు. కనీసం ఈరోజు వ్యాపారం చేద్దామంటే సరుకులన్నీ పట్టుకుపోయాడు.
ఆ రోజు ఇంట్లో సరుకులేమీ లేక చివరికి బండిపైన వ్యాపారం కూడా పెట్టలేదు. అది తెలియక చాలామంది అప్పటికే బండి ముందు నిలబడి ఉంటారు. ఇంతలో ఒక వ్యక్తి అక్కడికి వచ్చి ఇలా అనుకుంటాడు.
ఏంటి ఈరోజు వీళ్ళు ఇంకా భోజనాలు సిద్ధం చేసినట్టు లేరు? కారణం ఏంటో తెలుసుకోవాలి. ఒకసారి లోపలికి వెళ్ళి కనుక్కుంటా. ఇంకా ఎంత సమయం పడుతుందో.
అని చెప్పి ఆ వ్యక్తి రామయ్య ఇంట్లోకి వెళ్తాడు.
అరే రామయ్య, ఎందుకు ఇంకా బండి మీద భోజనాలు పెట్టలేదు? ఏమని చెప్పను, నిన్న రాత్రి మా ఇంటిలో దొంగతనం జరిగింది. మా ఇంట్లో ఉన్న డబ్బులు మొత్తం పట్టుకుపోయాడు. చివరికి వంట చేసుకునే సరుకులు కూడా పట్టుకుని వెళ్ళిపోయాడు. ఏంటి, మీ ఇల్లు దొంగతనానికి గురైందా? అయ్యో, చాలా ఘోరం జరిగిపోయింది. అయినా మీరు బండి మీద వ్యాపారం చెయ్యొచ్చు కదా, ఎందుకు ఈరోజు వ్యాపారం చెయ్యట్లేదు?
నీకు ఏమని చెప్పను, ప్రస్తుతం మా వద్ద మేము తినడానికి కూడా డబ్బులు లేవు. అంటే దొంగ మొత్తం పట్టుకెళ్ళిపోయాడా? మొత్తం దొంగతనం చేసి పట్టుకుపోయాడు. మేము రేపటికి కావాల్సిన పనులు చేసుకుని అలసిపోయి మంచి నిద్రలో ఉన్నప్పుడు ఆ దొంగ వచ్చి మొత్తం పట్టుకుపోయాడు.
అది విని ఆ వ్యక్తి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వాళ్ళిద్దరూ అలా దుఃఖంతో అలా నిలబడిపోయి ఉంటారు. ఆ రోజంతా వాళ్ళిద్దరూ ఏమీ తినకుండా అలాగే ఉండిపోయారు. ఎందుకంటే వాళ్ళ జీవనాధారం కూడా పోయిందని. తర్వాత రోజు లక్ష్మి కొద్దిగా ఇంట్లో ఉన్న పప్పు బియ్యంతో భోజనాన్ని తయారు చేస్తుంది. రామయ్యను భోజనానికి పిలుస్తుంది.
మీరు కొద్దిగా అన్నం తినండి. నిన్నటి నుండి ఏమీ తినలేదు.
నాకు తినాలని లేదు, నువ్వు తిను.
మీరు తినలేదంటే ఆరోగ్యం పాడవుతుంది. నిన్నటి నుండి మీరేమీ తినలేదు కదా.
ఎలా తినను? ఎంతో కష్టపడి దాచుకున్న డబ్బు మొత్తం పోయింది. ఆ దొంగ కనీసం మన గురించి ఒక్క క్షణం కూడా ఆలోచించలేదు. మొత్తం పట్టుకుపోయాడు.
అయినా దొంగలు ఎవరి గురించి ఆలోచించరు. కష్టపడకుండా ఎలా వస్తుందా అని మాత్రమే చూసుకుంటారు. మీరు ఇంతలా చింతించకండి. ఆ భగవంతుడు మనల్ని అనుగ్రహిస్తాడు. మన జీవితాలు మరలా బాగుపడతాయి.
ఆ తర్వాత రామయ్య కొద్దిగా భోజనం చేస్తాడు. ఆ తర్వాత రోజు అక్కడ భోజనం తిన్న ఆ తాత మరలా తిరిగి వస్తాడు. అక్కడ బండి మీద ఆహారం అమ్మకుండా ఉండడం చూస్తాడు. అటుగా వెళ్తున్న వ్యక్తిని ఆపి ఇలా అడుగుతాడు.
ఏంటి ఇంత సమయం అవుతున్నా వీళ్ళు ఇంకా వ్యాపారం మొదలు పెట్టలేదు? నేను ఎక్కడి నుంచో వచ్చాను అన్నం తిందామని. ఏం చెప్తాం, వాళ్ళ ఇంట్లో 2 రోజుల క్రితం పెద్ద దొంగతనం జరిగింది. వాళ్ళు ఎప్పటి నుండో దాచుకుంటున్న డబ్బులు, వాళ్ళు భోజనాలకు ఉపయోగించే సరుకులు అన్నీ పట్టుకుపోయాడు. చివరికి వాళ్ళకి ఒక్క రూపాయి కూడా మిగిల్చకుండా తీసుకుపోయాడు. అయ్యో అవునా, అంత పని జరిగిందా
అని అనుకుని ఆ తాత అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. తర్వాత రోజు కూడా రామయ్య బండి మీద వ్యాపారం చేయడు. తన భార్య లక్ష్మితో ఇలా అంటాడు.
నేను బయట ఏదైనా కూలి పని చూసుకోవడానికి వెళ్తాను.
ఏంటి, మీరు కూలి పనికి వెళ్తారా?
అవును, మన దగ్గర డబ్బులు లేవు కాబట్టి మన వ్యాపారాన్ని మూసేశాం. కొద్దిగా డబ్బులు వచ్చిన తర్వాత తిరిగి వ్యాపారాన్ని ప్రారంభించవచ్చు. అప్పటి వరకు నేను ఏదో ఒక కూలి పని చేయక తప్పదు.
అవును, మీరు చెప్పింది నిజమే. మన దగ్గర డబ్బు లేదు. సరే, మీరు వెళ్ళిరండి.
రామయ్య అక్కడి నుంచి కూలి పని చేయడానికి బయలుదేరి వెళ్తాడు.
అప్పుడు అక్కడికి ఒక తాత, ఒక ఆవిడ ఇద్దరు కారులో వచ్చి రామయ్య ఇంటి ముందు ఆగుతారు. అది చూసిన రామయ్య, ఎవరు వీళ్ళు, ఎప్పుడూ నేను వీళ్ళని చూడలేదు అని అనుకుంటూ ఉంటాడు. వాళ్ళు ఒక సంచితో రామయ్య ఇంటి ముందు నిలబడతారు.
ఎవరండి మీరు? మీకు ఎవరు కావాలి? మేము నీకు ఎవరో తెలియదు, కానీ నువ్వు మాకు బాగా తెలుసు. చాలా రోజులైంది కదా, నన్ను గుర్తుపట్టి ఉండకపోవచ్చు.
రామయ్య చాలా అయోమయంలో పడిపోతాడు. ఎంత ఆలోచించినా గుర్తురాదు. అప్పుడు ఆ తాత ఇలా అంటాడు
నేను మీకు గుర్తున్నానా? నేను కొద్ది రోజుల క్రితం నా భార్య కోసం అన్నం అడిగితే నాకు కూడా కలిపి అన్నదానం చేశారు. అయ్యో, మీ ఇంట్లో దొంగతనం జరిగిందంట కదా, నాకు ఆ విషయం ఇప్పుడే తెలిసింది. అవునండి, గుర్తొచ్చింది. ఇప్పుడు ఎక్కడికి బయలుదేరారు? నా దగ్గర ప్రస్తుతం డబ్బులు లేవు. అందుకే నేను కూలి పని కోసం బయటకు వెళ్తున్నాను. నేను సంకల్పించింది ఒకటి, కానీ జరిగింది మరొకటి. నేనేదో కొద్దిగా డబ్బు సంపాదించి నలుగురికి అన్నదానం చేద్దామనుకున్నాను. అన్నదానం కాకపోయినా కనీసం తక్కువ ధరకైనా భోజనం పెట్టి ఎవ్వరూ ఆకలితో ఉండకూడదు అని అనుకుంటూ ఉండేవాడిని. కానీ ఈరోజు నాకే అన్నం దొరకని రోజులు వచ్చాయి. పదండి, ముందు మీ ఇంట్లోకి వెళ్దాం.
అని చెప్పి రామయ్యను ఇంట్లోకి తీసుకుని వెళ్తారు. రామయ్యకు వారు తెచ్చిన ఒక సంచిని ఇస్తారు. అది చూసిన రామయ్య ఆశ్చర్యపోతాడు. అందులో చాలా డబ్బు ఉంటుంది
ఇది మేము మీకు చేస్తున్న కొద్దిపాటి సహాయం కాదనకండి. అయ్యో, నాకింత డబ్బు అవసరం లేదండి. నేను కేవలం మీ ఆకలి తీర్చడానికి మాత్రమే ఆ రోజు అన్నం పెట్టాను. మీరు దీనికి ఇంత సహాయం చేస్తారా? మీరు ఆ రోజు నాకు నా భార్యకు ఆకలి తీర్చారు. దాని ముందు ఈ డబ్బెంత? ఆ రోజు నేను నా భార్య కొన్ని పుణ్యక్షేత్రాలు తిరిగి వస్తుంటే మా దగ్గర ఉన్న డబ్బులన్నీ కొంతమంది దొంగలు దొంగిలించి మమ్మల్ని కొట్టి అక్కడి నుండి వెళ్ళిపోయారు. ఒక రోజంతా మేము అక్కడే అలాగే పడి ఉండిపోయాం ఆకలితో. ఆ సమయంలో మా దగ్గర ఒక్క పైసా కూడా లేదు. అలాంటి సమయంలో నువ్వు మాకు అన్నం పెట్టి మా ప్రాణాలు కాపాడావు. దానితో పోల్చుకుంటే మేము ఇస్తున్న ఈ కొద్దిపాటి ధనం ఎంత? నాకు ఎప్పుడూ డబ్బు సంపాదన మీదే ధ్యాస ఉండేది. కానీ నిన్ను చూసిన తర్వాత, నీ మంచితనం చూసిన తర్వాత నేను కూడా 10 మందికి ఉపయోగపడే పనులు చెయ్యాలి అనుకుంటున్నాను. నీ గురించి, నీ మంచితనం గురించి ప్రత్యక్షంగా తెలిసిన వాడిని. ఈ డబ్బు మీ వద్ద ఉంటేనే దానికి మరింత విలువ పెరుగుతుంది. ఎంతోమంది పేదవాళ్ళు కడుపు నిండా తింటారు.
అని చెప్పి వాళ్ళకి ఆ డబ్బు ఇచ్చి అక్కడి నుంచి ఆ వృద్ధ దంపతులు వెళ్ళిపోతారు.
స్వయంగా దేవుడే వచ్చి సహాయం చేసినట్లుగా భావించి వారు ఎప్పటిలాగే వారి దుకాణంలో కొంతమందికి అన్నదానం చేయిస్తూ సంతోషంగా జీవిస్తూ ఉండేవారు.
అన్నం పంచేవాడు దేవుడితో సమానం. ఎందుకంటే ఆకలితో ఉన్నవాడికి అన్నమే పరమేశ్వరుడు. ఆకలికి మతం లేదు, జాతి లేదు. దాన్ని తీర్చే మంచి చేతికి మాత్రం గొప్పతనం ఉంటుంది. ఒకవేళ అన్నం పెట్టే శక్తి లేకపోతే ఆకలితో ఉన్న వారిని పట్టించుకునే మనసైనా ఉండాలి. నీవు చేసిన అన్నదానంతో ఎవరో ఒక రోజు తినగలిగితే అది నీ జీవితంలో గొప్ప విజయమే. అన్నం అడిగేవాడిలో దేవుడు కనిపించాలి, అన్నం ఇచ్చేవాడిలో దేవుడు నిలవాలి. ఏమో పార్వతీ పరమేశ్వరులు ఏదో రూపంలో వచ్చి నిన్ను పరీక్షిస్తున్నారేమో. ప్రతి ఒక్కరిలోనూ పరమేశ్వరుడే ఉంటాడు. అందుకే ఎవరి రూపంలోనైనా వచ్చినా వారిని చిన్నచూపు చూడకు. ఏ రూపంలో దేవుడు పరీక్షిస్తాడో మనకి తెలియదు. ఓ కడుపు నిండితే ఓ గుండె ఆశాభరితమవుతుంది. అన్నం పెట్టే క్షణమే నీలో ఉన్న దైవం వెలుగుతూ ఉంటుంది.
ఇలాంటి మరెన్నో కథల కోసం ఆరాధ్య టేల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మీ ఆరాధ్య టేల్స్.